అనన్య తన ఫ్రెండ్ను తీసుకుని రూమ్కి వెళ్తుంది ఏంటో చెప్పవే అని అనన్య అడుగుతూ ఉంటుంది అనే మొన్న నువ్వు నగలు వేసుకొని ఫోటోలు పెట్టావు కదా ఆ నగలన్నీ ఒక్కసారి ఇవ్వవే నేను మళ్ళీ తిరిగి రేపు మా అక్క నిశ్చితార్థం అయిపోగానే ఇచ్చేస్తాను అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటే అనవసరంగా దీనికి ఫోటోలు పెట్టినట్టున్నానే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది నగలు నీకిస్తే అత్తయ్య గారు ఏమంటారో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అదేంటే ఈ ఇంటికి పెద్ద కోడల్ని పెత్తనమంతా నాదే అన్నావు కదా అని చెప్పి అనన్య ఫ్రెండ్ అనన్యను అడుగుతూ ఉంటుంది బిల్డప్ కోసం దీని దగ్గర అనవసరంగా అలాంటి మాటలు చెప్పానే అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఏంటే ఆలోచిస్తున్నావు ప్లీజ్ ఈ సహాయం చేయవే ఇప్పుడు నా ముందు ఉన్న ఒకే ఒక్క ఆధారం నువ్వేనే ప్లీజ్ నాకు ఈ ఒక్క సహాయం చెయ్యి అనే అనన్య ఫ్రెండ్ అనన్యను అడుగుతూ ఉంటుంది నగలైతే మన చేతుల్లోనే ఉన్నాయి కానీ అత్తయ్య వాళ్ళకు తెలిస్తే అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది నిశ్చితార్థం అయిపోగానే నిజంగా నగలు తెచ్చిస్తావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది నిజమే నిశ్చితార్థం పూర్తవగానే నగలు నీ చేతిలో పెట్టే బాధ్యత నాది అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్పడంతో అనన్య వెళ్ళి నగలు తీసుకొని వస్తుంది నగలు జాగ్రత్త నిశ్చితార్థం అయిపోగానే తీసుకొని వచ్చేసేయి ఇంట్లో ఎవరు చూడకుండా బయటికి వెళ్ళు అని చెప్పి అనన్య తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి కాఫీ తాగుతూ హాల్లో కూర్చుంటుంది ఇంటికి ఎవరు వచ్చినట్టున్నారు అని పనమ్మాయిని అడుగుతూ ఉంటుంది అనన్యమ్మ ఫ్రెండ్ వచ్చిందమ్మా అని చెప్పి పనమ్మాయి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది సరే అని చెప్పి ఆనంద అంటుంది ఇక ఆనంద హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది ఇంట్లో ఎవరు చూడకుండా వెళ్ళమంటున్నావు ఎందుకే అని చెప్పి అనన్య ఫ్రెండ్ అనన్యని అడుగుతూ ఉంటుంది నీకు కారణాలు కావాలా నగలు కావాలా అని చెప్పి అనన్య అంటుంది నగలే కావాలి అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో సరే ఒక్క నిమిషం ఆగు హాల్లో ఎవరైనా ఉన్నారేమో చూస్తాను అని చెప్పి అనన్య అంటుంది హాల్లో ఎవరు కనిపించకపోవడంతో వెళ్ళు అని చెప్పి అనన్య చెప్పడంతో ఆ అమ్మాయి నగలు తీసుకొని భైరవి ఇంటి నుంచి బయటపడుతుంది ఇక ఆ అమ్మాయి వెనకే భైరవి మెట్లు దిగుతూ కిందికి వస్తుంది ఇక మరోవైపు శరణ్య మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటే లీలావతి చూసి అమ్మ శరణ్య ఎందుకమ్మా కిందికి వస్తున్నావు ఏమైనా కావాలంటే నన్ను అడగచ్చు కదా ఏమైనా తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది తిన్నాను అత్తయ్య గారు అని చెప్పి సరేని చెప్తూ ఉంటుంది ఏమైనా చేసి పెట్టమంటావా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే ఏం వద్దు ఇప్పుడు బాగానే ఉంది ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అత్తయ్య గారు అని చెప్పి సరేనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక తరువాత ఆనంద భైరవి లీలావతి దగ్గరకు వచ్చి అక్క సరే నీకు ఎలా ఉందంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది తగ్గిందంటే ఆనందా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది అవునక్క మనం సత్యనారాయణ స్వామి వ్రతం రోజు అనన్యకు నగలిచ్చాం కదా నగలు తిరిగి తీసుకున్నావా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే తీసుకోలేదు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది ఎవరు నగలు తీసుకొచ్చినా ఎవరు వేసుకున్నా తిరిగి నీకే ఇస్తాం కదక్క మళ్ళీ నువ్వు అనన్య దగ్గర నుంచి ఎందుకు తీసుకోలేదు నగలు అని ఆనంద అడుగుతూ ఉంటుంది మర్చిపోయాను ఆనంద అనన్య దగ్గర ఉండటం కూడా మంచిది కాదు చిన్నపిల్ల ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది ఇప్పుడే వెళ్ళి తీసుకుంటాను అని చెప్పి లీలావతి అనన్య రూమ్కి వెళ్ళి అనన్య అనన్య అని పిలుస్తూ ఉంటుంది ఏంటి అత్తయ్య గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది నీకు సత్యనారాయణ స్వామి వ్రతం రోజు నగలిచ్చాను కదమ్మా ఆ నగలు ఎక్కడా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది సడన్గా నగల గురించి అడుగుతుంది ఏంటి ఇవిడా అని అనన్య మనసులో అనుకొని ఎందుకు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది నీకు ఎందుకు నేను పూజ గది దగ్గర ఉంటాను నగలు తీసుకొని తొందరగా రా అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక వెంటనే అనన్య తన ఫ్రెండ్కు ఫోన్ చేసి మీ అక్క నిశ్చితార్థం అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అయిపోయిందే అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో నాకు అర్జెంటుగా నగలు కావాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది నేను ఇప్పుడు బయటికి వచ్చే పరిస్థితిలో లేనే అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది అదేంటే నగలు తీసుకునేటప్పుడు వెంటనే ఇస్తానని ఇప్పుడు అలా మాట్లాడుతున్నావు అని అనన్య అంటూ ఉంటే సరే నేను నగలు తీసుకొని మనం ఎప్పుడూ కలిసే ప్లేస్ ఉంటుంది కదా అక్కడికి వచ్చే అక్కడిస్తాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో ఇప్పుడు బయటికి రావాలా వస్తానులే రాక చస్తానా అని చెప్పి అనన్య ఆ అమ్మాయితో అంటూ ఉంటుంది ఇక వెంటనే అనన్య ఫోన్ కట్ చేసి అత్తయ్య గారు అత్తయ్య గారు అని పరిగెత్తుకుంటూ లీలావతి దగ్గరకు వస్తుంది ఏంటమ్మా నగలు తీసుకురామంటే ఉట్టి చేతులతో వచ్చావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది నగలు తీసుకొద్దామని వెళ్ళేసరికి నా ఫోన్ రింగ్ అయింది నా ఫ్రెండ్కి బాగాలేదంట హాస్పిటల్లో ఉందంట చూసి వచ్చిన తర్వాత నగలు ఇస్తాను అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళు ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్పి లీలావతి చెప్తుంది ఇక అనన్య బయటకు వెళ్ళి తన ఫ్రెండ్ మమతకు ఫోన్ చేస్తుంది చెప్పవే అని చెప్పి ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది అనే నా నగలే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అయ్యో నీకు నగలు తీసుకొని వస్తానని చెప్పాను కదా కదా నాకు రావటం కుదరదే నువ్వు టెన్షన్ పడకు నా కజిన్కి ఇచ్చి నగలు పంపిస్తాను నేను చెప్పిన ప్లేస్లోనే ఉండు అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది సరేనే అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది అనన్య తన ఫ్రెండ్ కజిన్ వస్తాడని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చి ఆ దొంగ ఇక్కడికే వస్తాడా అని చెప్పి దొంగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇంకా అప్పుడే అనన్యకు మమత కజిన్ నగలు తీసుకొచ్చి ఇస్తాడు ఇక అనన్య నగలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి చెక్ చేసుకోవడం కోసం బాక్స్ ఓపెన్ చేయడంతో నగలన్నీ కూడా కింద పడతాయి ఇక మమత కజిన్ అనన్య ఇద్దరు కలిసి కింద పడ్డ నగలను తీస్తూ ఉంటే అదగొండి సార్ దొంగ అని చెప్పి కానిస్టేబుల్ ఎస్ఐకు చెప్తాడు ఇక కానిస్టేబుల్స్ చూసి అనన్య ఫ్రెండ్ వాళ్ళ కజిన్ పారిపోతూ ఉంటాడు ఇక పోలీస్ వాళ్ళు అతను వెంట పడుతూ ఉంటారు ఇక ఎస్ఐ అనన్య దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటే ఎందుకు సార్ అతన్ని అలా పరిగెత్తిస్తున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది కాసేపట్లో అతను ఎందుకు పరిగెడుతున్నాడో నీకే తెలుస్తుందిలే అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక కానిస్టేబుల్స్ అతన్ని పట్టుకొచ్చి కొడుతూ ఉంటారు ఎందుకు సార్ అతన్ని కొడుతున్నారు అని అనన్య అడుగుతూ ఉంటుంది దొంగల్ని కొట్టక ముద్దు పెట్టుకుంటారా అని చెప్పి పోలీసు వాళ్ళు అనన్యను అంటూ ఉంటారు అవును వీడు నగలు నీకు ఇస్తున్నాడంటే మీరిద్దరూ పార్ట్నర్సా అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు పార్ట్నర్స్ ఏంటి సార్ అసలు అతను దొంగని కూడా నాకు తెలియదు అతను మా ఫ్రెండ్ వల్ల కజిన్ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఈ నగలు కూడా నావే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే అవునా అమ్మ నగలు దొంగతనం చేసి షేర్ చేసుకోవడమేనా మీ బిజినెస్ ఇతనికి చెల్లెలు కూడా ఉందా మీదంతా పెద్ద ముఠానా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు నిజం చెప్పరా ఆ నగలు ఆమ్మయ్యా అని చెప్పి ఎస్ఐ అతన్ని కొడుతూ ఉంటే అతను ఏం మాట్లాడు ఇతను ఏం మాట్లాడట్లేదు అంటే ఈ నగలు మీరిద్దరు షేర్ చేసుకుంటున్నట్టు అర్థము పద నువ్వు కూడా జీబెక్కు అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే నిజం సార్ ఈ నగలు నావే అని అనన్య చెప్తూ ఉంటుంది అతను మగాడు కాబట్టి కొట్టాము నువ్వు ఆడపిల్లవని నోటితో చెప్తున్నాను మర్యాదగా జీబెక్కు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడంతో అనన్య టెన్షన్ పడుతూ పోలీస్ జీబెక్కుతుంది ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో కూర్చొని చెస్ గేమ్ ఆడుతూ గేమ్ ఓవర్ అని చెప్పి అంటూ ఉంటుంది ఇక మరోవైపు అనన్య ఫ్రెండ్ మమత ఆనంద భైరవికి ఫోన్ చేసి మేడం అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది అనన్య ఇప్పుడే పోలీసులకు తీసుకెళ్లారు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇట్స్ ఓకే అని చెప్పి ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది ఇక ఆనంద భైరవి అనన్య ఫ్రెండ్ మమతతో పర్సనల్గా మాట్లాడిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది నువ్వు అనన్యకు బెస్ట్ ఫ్రెండ్వి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్వి అంటున్నావు నేను చెప్పినట్టు చేస్తావా అని చెప్పి ఆనంద అనన్య ఫ్రెండ్ని అడుగుతూ ఉంటుంది మేడం ఆ అనన్య దొంగ మోహంది అవసరం కోసం ఎవరినైనా వాడుకుంటుంది తన్ని దెబ్బతీయటం కోసం నేనేమైనా చేస్తాను అని చెప్పి మమత ఆనందకు చెప్తూ ఉంటుంది అయితే డబ్బులు తీసుకో అనన్యకు ఎలాంటి అనుమానం రాకూడదు అని ఆనంద చెప్పడంతో మీరు బాధపడకండి మేడం ఎందుకంటే నేను కాలేజీలో చాలానే యాక్టింగ్లు చేశాను ఇది కూడా అందులో ఒకటి అనన్యకు ఎలాంటి అనుమానం రాదు అని చెప్పి మమత ఆనంద భైరవికి చెప్పగానే నేను గేమ్ స్టార్ట్ చేస్తాను ఆ తరువాత అని చెప్పి ఆనంద మమతతో చెప్తుంది ఇక మరోవైపు ఆనంద కుటుంబ సభ్యులందరి ఫోటోలను కూడా ఒక రౌడి దగ్గర పెట్టుకొని చూస్తూ ఉంటాడు ఒక్కొక్క ఫోటో తీస్తూ ఉంటాడు ఆనంద భైరవి ఐరన్ లేడీ నా పని నీతో కాదు అని చెప్పి తరువాత సరైన ఫోటో తీస్తాడు సరైన ఫోటో కూడా పక్కన పెట్టి ఆనంద కూతురు లహరి ఫోటో తీస్తాడు లహరి ఇప్పుడు నాకు కావాల్సింది నువ్వేనే అబ్బా ఎంత అందంగా చూ ఉన్నావే నిన్ను చూస్తుంటేనే ముద్దు చేస్తున్నావు ఇప్పుడు నా టార్గెట్ నువ్వే అని చెప్పి లహరి ఫోటోని ముద్దు పెట్టుకుంటాడు ఇక పోలీసు వాళ్ళు అని నేను కారులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు చూస్తుంటే పెద్దంటి కోడళ్ళ ఉన్నావు ఏంటమ్మా ఈ పనులు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు ఈ నగలు నిజంగా నావేనండి వీడెవడో నాకు తెలీదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఎవరి కోడలు అమ్మ నువ్వు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు గారి కోడల్ని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఆవిడెవరు అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే ఆనంద భైరవి వల్ల పెద్ద కోడల్ని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది కారాపయ్య ఆనంద భైరవి గారి కోడలివా మీరు అయితే పోలీస్ స్టేషన్కి కాదు వెళ్లాల్సింది ఆనంద భైరవి గారి ఇంటికి అని ఎస్ఐ చెప్తాడు ఇంటికా అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య కాఫీ పెట్టి అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది ఇక అప్పుడు లీలావతి ఫ్రెండ్కు బాలేదని చెప్పి వెళ్ళింది ఇంకా రాలేదేంటి అని చెప్పి అనన్య గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది అమ్మ శరణ్య మీ అక్క ఇంకా రాలేదేంటి అని లీలావతి అడుగుతూ ఉంటే నాకు తెలియదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది కోడలు ఏమైనా చిన్నపిల్ల ఎందుకు కంగారు పడుతున్నావు లీలావతి అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు వస్తుంది లేక కంగారు పడకు అని చెప్పి ఆనంద బెరవి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే పోలీస్ జీబు వచ్చి ఆనంద ఇంటి ముందు ఆగుతుంది అననియన్ తీసుకొని పోలీస్ వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటే ఏంటమ్మా పోలీసులను వెంట పెట్టుకొని వచ్చావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు తను మమ్మల్ని వెంట పెట్టుకు రాలేదండి మేమే తనని అరెస్ట్ చేసి తీసుకొచ్చాం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు అరెస్టా ఏమైంది అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఏం చేసిందండి అని సరేనే అంటూ ఉంటుంది ఈ నగలు మీవో కథ చూసుకోండి అని చెప్పి పోలీసు వాళ్ళు ఆనంద భైరవికి నగలిస్తారు ఇక ఆనంద భైరవి నగలు చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్